సదాశివపేట పట్టణ బీజేపీ కార్యాలయంలో బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి అభినందనలు పొందిన భారత చైతన్య యువజన పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ను శాలువలతో సదాశివపేట పట్టణ B J P president Srinivas, B J P Sangareddy జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఓదెల మాణిక్రావు మరియు బీజేపీ కార్యకర్తలు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ తరుణంలో సంగారెడ్డి జిల్లా B J P party vice president Odela Manikrao మాట్లాడుతూ, భారతదేశ ప్రధానమంత్రి కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యుడిగా న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి వివాహంకు ప్రత్యేకంగా ప్రశంస పత్రం ద్వారా అభినందనలు తెలపడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, ఇలాంటి మంచి మనస్తత్వం గల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధానమంత్రిగా ఉండడం మన అదృష్టమని తెలియజేస్తూ, యావత్ భారతదేశాన్ని తన కుటుంబంలాగా భావిస్తున్న మోడీ గారు ఈరోజు ప్రతి కుటుంబంలో ఒక పెద్ద అన్నలాగా ఉన్నాడని చెప్పుకోవడానికి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతి గార్ల వివాహానికి అభినందనలు పంపిన ప్రశంస పత్రమే నిదర్శనమని గర్వంగా చెప్పుకోవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు తనను ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యునిగానే భావించి ఎలాంటి సమస్యనైనా తమ సమస్యగా భావించి మెదలారని, అందులో భాగంగా న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ జ్యోతిగార్ల వివాహ ఆహ్వాన పత్రాన్ని గౌరవించి వధువరులను ప్రత్యేకంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన ప్రశంసా పత్రం ద్వారా సుఖ సంతోషాలతో జీవించాలని అభినందించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సదాశివపేట పట్టణ బీజేపీ ప్రధాన కార్యదర్శి కూచిని సతీష్, బీజేపీ కార్యవర్గం సభ్యులు why Bhagavantharao, advocate Sangamesh, Lingam Yadav, Srinivas మరియు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా మా పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు మరియు నా తోటి శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఒక ప్రధాని మోడీ గారు మరి కోవూరు సత్యనారాయణ గౌడ్ వివాహ ఆహ్వాన పత్రికను ఇవ్వగానే స్పందించడం అంటే అది చిన్న విషయం కాదు. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పుడు ఒక సమస్య పైన ధీటుగా పోరాడితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం స్పందించకపోతే ఆ చిన్ననాడే ఢిల్లీకి వెళ్ళాను, మోడీ గారి దగ్గరికి వెళ్ళాను, ఓఎస్డీని కలిశాను. మరి ఏ టైంలో వెళ్ళినా కూడా నన్ను డైరెక్ట్గా ఆహ్వానం వాళ్ళు లోపలికి ఆహ్వానించడం జరిగింది, అమిత్ షా గారు ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు నా యొక్క పెళ్లి ఉందని చెప్తే ఖాళీ, ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి సమయం లేకుండే, పెళ్లి ఉందని ఒకటి రిజిస్టర్ పోస్ట్ చేసి స్పీడ్ పోస్ట్ పంపించడం వల్ల వాళ్ళు అక్కడ నుండి ఇక్కడికి రాలేని సమయంలో నాకు అభినందనలు తెలుపుతూ ప్రత్యేకంగా నాకు ఈ యొక్క కార్డును పంపించారు. దీనికి నేను చాలా చాలా అంటే చాలా సంతోషిస్తున్నాను. మరి మోడీ గారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉందో చూడండి. మరి నిన్నగాక మొన్న మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక్కరైనా సెక్రటరియట్లో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వెళ్ళడానికి అనుమతి లేకుండే, మరి అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రంలో ఏర్పడ్డది. మళ్ళీ మనం ఈ రాష్ట్రం కాని రాష్ట్రం నుండి మనం కేంద్రానికి వెళ్తున్నాం. వెళితే మళ్ళీ నేను ఎటువంటి రికమెండేషన్ తీసుకోలేదు, నేను స్వయంగా ఒక ధీమతో వెళ్ళాను. నా సమస్యలో ధర్మంలో పోరాటం ఉంది అని చెప్పేసి ఏ సమస్యనైనా దానికి సంబంధించిన ఆధారాలు తీసుకొని వెళ్తే నన్ను ఎంబడే వాళ్ళు అనుమతించడం జరిగింది లోపల రావడానికి. సో ఈ రోజు నేను పంపిన పెళ్లి పత్రికను కూడా వాళ్ళు దృష్టిలో ఉంచుకొని మరి నాకు గౌరవం ఇచ్చి ఈరోజు సుఖ సంతోషాలతో మీ ఫ్యామిలీ జీవించాలని ప్రత్యేకంగా ప్రధాని మోడీ గారు ఈరోజు చెప్పడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు ప్రతిరూపకంగా ఇక్కడి బీజేపీ కార్యకర్తలందరూ నన్ను ఘనంగా సన్మానించి అభినందన తెలుపుతుంటే, ఇలాంటి రాజ్యం వస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించదగ్గ విషయం ఇది. అందరూ ఆలోచించి మనం అనుకున్న రాజ్యాన్ని తీసుకొని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ జై. దా.